Praise the Lord. ఈరోజు వాక్యము జూలై నెల 13వ తారీఖు 2025. ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనము. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడవగా ఇంకా వ్రాయబడి ఉంది. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుని ప్రజలు దేవుని ఆజ్ఞలను పాటించలేకపోయినందున మరియు వారి పిల్లలు దేవుడు ఇష్టపడని వ్యక్తులను వివాహం చేసుకోవడం వలన ఎజ్రా ఏడుస్తూ ప్రార్థించాడు. అంటే మనము ఒక ప్రత్యేకమైన పిలుపుతో పిలువబడినప్పుడు దేవుని పిల్లలుగా రక్షణ పొందిన వారం రక్షణ పొందిన బిడ్డలనే వివాహం చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, మనము మన యొక్క యేసు ప్రభు యొక్క విశ్వాసంలో పెరుగుతున్నాము కాబట్టి, పరిశుద్ధాత్మ దేవుని సహవాసంలో ఉంటున్నాం కాబట్టి ఆ విధంగా మనకు సరిపోయిన వారినే వివాహం చేసుకోవడం చాలా మంచిది. తల్లిదండ్రులారా, దేవుడు మెచ్చిన వారినే వివాహం ఆడాలని మన పిల్లల కొరకు ప్రార్థన చేద్దాం. యవ్వనంలో ఉన్నవారు తొట్టిల్లకుండా మనం నిరంతరము వారి కోసము ప్రార్థన చేద్దాం. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ప్రార్థన చేయండి. వివాహం వలన మన పిల్లలు రక్షణను పోగొట్టుకొనకూడదు. దేవుడు ఇష్టపడని వాళ్ళని పెళ్లి చేసుకోవడం వల్ల మన బిడ్డలు రక్షణను కోల్పోకుండా మనం నిరంతరము వారి కొరకు ప్రార్థన చేద్దాం. క్రీస్తు ద్వారా రక్షణ అన్నిటికంటే ముఖ్యమైనది. ఈ లోకంలో ఏది పోగొట్టుకున్నా పర్వాలేదు, కానీ రక్షణను మాత్రం మనము పోగొట్టుకోకూడదు. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము తీసుకునే ప్రతి నిర్ణయము మీ చిత్తానికి యోగ్యకరముగా ఉండేటట్లు చేయండి. మీరు ఆమోదిస్తే మాత్రమే మేము ఏ కార్యమైనా చేయడానికి మాకు సహాయం చేయండి ప్రభా. మా పిల్లలు కూడా ప్రభా తండ్రి, యేసు ప్రభువును సొంత రక్షకునిగా ఎరిగిన బిడ్డలను మాత్రమే వివాహం ఆడడానికి వారికి సహాయం చేయండి ప్రభా. మీరు మెచ్చని జనమును మేము వివాహము చేసుకోకుండా పరిశుద్ధాత్మ తండ్రి మాకు సహాయం చేయండి. ఒక వివాహ విషయంలోనే కాదు, ఇతర విషయాలలో కూడా ప్రభా మీ చిత్తమును ఎరిగి మీకు ఇష్ట ప్రకారము మేము నడుచుకొనడానికి మాకు సహాయం చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. పరిశుద్ధాత్మ ప్రభు మీరు చేసే ప్రతి పనిలో మిమ్మల్ని నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.